Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి latest new model beautiful catalogue combination sarees అండి. డిజిటల్తో వస్తున్నాయి, హెవీ బోర్డర్ ఉంటుంది, చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవడానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. అలాగే చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి. వరలక్ష్మి వ్రతం స్పెషల్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడాను. అలాగే లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి, simple border, digital combination. Sarees అయితే కనుక చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అలాగే వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా వెయ్యి రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం అయితే మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. కలర్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి గ్రే అండి, గ్రేకి పింక్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్కి పింక్ వస్తుందండి. కలెక్షన్ అయితే కనుక చాలా బాగుంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.